మనం కార్తీక మాసంలో ఎంతో టేస్టీగా చేసుకునే నేతి బీరకాయతోటి కర్రీ చేసుకుందాము. ఫస్ట్ తాలింపు దినుసులు వేసుకోవాలి ముందుగా. అవి కొంచెం వేగిన తర్వాత వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఎంతో టేస్టీగా కార్తీక మాసంలో ఈ నేతి బీరకాయతో పాటు పచ్చడి, కూర అన్నీ చేసుకుంటాం కదండి. అలాగే ఈరోజు మనం కొంచెం టమాటా వేసుకొని నేతి బీరకాయతో కర్రీ చేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం వేగాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం ఎర్రగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వేగనిద్దాం. కొంచెం అటు ఇటు కదుపుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫాస్ట్గా వేగుతాయండి. ఎంతో టేస్టీగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కొంచెం ఇష్టంగా తినే కూర అండి. కొంచెం వెరైటీగా ఉంటుంది. మామూలు బీరకాయల కన్నా ఈ నేతి బీరకాయ అయితే కొంచెం వెరైటీగా ఉంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాము దీంట్లోకి, కొంచెం టేస్టీగా ఉంటుంది కొద్ది కరివేపాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కొద్ది బాగా మగ్గిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఇది కొద్దిగా కలుపుకుందాము. ఇవి బాగా మెత్తగా అయిపోవాలి ఈ టమాటాలు అనేవి. టమాటాలు కొంచెం ఫాస్ట్గా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని ఒక నిమిషం దీన్ని కలుపుదాము. ఇట్లాగా అటు ఇటు కొంచెం ఉప్పు వేసుకొని కలిపిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి ఒక రెండు నిమిషాలు. కొద్దిగా టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయితే చాలండి. కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత బీరకాయలు వేసుకుందాము. బీరకాయ ముక్కలు సాఫ్ట్గా ఇలాగా సాఫ్ట్గా కుక్ అయినాయండి. టమ్ టమాటోస్ ఇలాగ సాఫ్ట్గా కుక్ అయితే చాలు. టమాటాలు మగ్గినాయి కాబట్టి ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఈ బీరకాయలను కూడా సాఫ్ట్గా ఉడకనివ్వాలండి. టమాటాలు బీరకాయలు రెండు కలిపేద్దాము ఇలాగా. సాల్ట్ వేసాం కాబట్టి బీరకాయ కూడా తొందరగానే సాఫ్ట్గానే కుక్ అవుతుంది.
వేడి వేడి అన్నంలో చక్కగా ఈ బీరకాయ కూర వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి కొద్దిగా మగ్గే వరకు వెయిట్ చేద్దాం. ఇంకోండి, కొద్దిగా సాఫ్ట్గా అయినాయి. దీంట్లో ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, కారం వేసుకుందాము. వేసుకొని మగ్గించుకుందాము. పసుపు, కారం. కారం మనకి ఎంత కావాలంటే అంతండి. మన పిల్లలు తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకున్న బీరకాయ కూర కదండి, కొంచెం కారం ఎక్కువగా ఉందనుకోండి కొంచెం తినలేము. బీరకాయ కూర టమాటా కదా, తినలేము. కారం చూసుకొని మీకు ఎంత కావాలంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పిల్లలు ఉంటారు కదా, పిల్లల కోసమైనా మనం కారం కొంచెం తగ్గించుకోవాలండి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. కొ కొంచెం వాటర్ పోసుకుందామండి. నేతి బీరకాయ కదా, కొంచెం వాటర్ పోసుకుందాం, మరీ ఎక్కువ వద్దు. కొంచెం వాటర్ పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుంటే మొత్తం కొంచెం బాగా కొంచెం సాఫ్ట్గా బాగా అవుతుంది కూర. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. సాఫ్ట్గా అయ్యిందండి. ఇంకా కూర అయిపోయినట్టే. దీంట్లోకి మనం కావాలంటే కోడిగుడ్డు వేసుకోవచ్చు, రొయ్యలు వేసుకోవచ్చు, మటన్తో కూడా చేసుకోవచ్చు. కొంచెం టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. Thank you.